బిల్లులు చెల్లించడం లేదని పురుగుల మందు డబ్బాతో ఆందోళనకి దిగాడు మాజీ సర్పంచి. దీంతో karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఓవైపు మండల సర్వసభ్య సమావేశం జరుగుతూ ఉండగా మరోవైపు మన్నంపల్లి మాజీ సర్పంచి బయట ప్లకార్డుతో ఆందోళనకు దిగడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. సమావేశంలోనికి చొచ్చుకెళ్లే ప్రయత్నం చేయగా పోలీసులు వారిని అడ్డుకుని స్టేషన్కు తరలించారు. ఎంపీపీ ఆఫీస్ ఎదుట మాజీ సర్పంచి పురుగుల మందు డబ్బాతో ఆందోళనకు దిగిన సమయంలో కార్యాలయంలో నిర్వహిస్తున్న సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఉండడం గమనార్హం. గ్రామ అభివృద్ధి కోసం అప్పులు చేసి పనులు చేయించానని, బిల్లులు రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నానని ఆవేదన వ్యక్తం చేశాడు మాజీ సర్పంచ్.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సర్పంచులు అవార్డు తీసుకోవడం జరిగింది తిమ్మాపూర్ మండలంలో. అవార్డులు రానికి కారణం సర్పంచులు భార్య పిల్లల మీద బంగారం కుదబెట్టి గ్రామాలు అభివృద్ధి చేస్తే అవార్డులు వచ్చినాయి తప్ప సర్పంచుల బిల్లులు ఇప్పటి వరకు రాలే. నాటి ప్రభుత్వమైనా, బీజేపీ ప్రభుత్వమైనా, టీఆర్ఎస్ ప్రభుత్వమైనా, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసినాం ఎన్నోసార్లు. మేము కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతినిధులు ఉప ముఖ్యమంత్రి గారు కానీ ప్రధాన ముఖ్యమంత్రి గారు కానీ బిల్లులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికి కూడా ఇస్తలేరు. నలభై రెండు మంది సర్పంచులు చచ్చిపోయినా కూడా ప్రభుత్వాలకు కనీసం నిమ్మకు నీరెత్తినట్టు కూడా లేదు. రాను రాను సర్పంచులు అందరూ చచ్చే పరిస్థితులు ఉన్నారు.